మీరందరికీ కూడా తెలిసిన విజ్ఞులు మీరందరూ, ఎందుకంటే ఇలాంటి ఎన్నో చూసుంటారు, వందల వేలు. ఈరోజు మమ్మల్ని ఎక్కడికక్కడ దిగ్ దిగ్బంధం చేశారు. అమ్మవారి ఆలయాన్ని పోలీస్ పహారాలో అష్టదిగ్బంధనంలాగా ఆలయాన్ని నిర్మాణ ఆలయాన్ని ఆపారు, లోపలికి పోనీయకుండా. అలాగే నన్ను, నా సంగతి కానీ మా చైర్మన్కి సంబంధించి కానీ హౌస్ అరెస్ట్ లాగా హౌస్ నిర్బంధాలు చేశారు. నిర్బంధాలు చేసి లోపలికి వాళ్ళకి మాత్రమే పచ్చ జెండా ఊపి వాళ్ళ లోపలికి పంపించి, అక్కడ ఉన్నటువంటి మా వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి ఎవరిని కూడా లోపలికి రానియకుండా ఆ యొక్క ఇదిని వాళ్ళు రాజకీయాలు అనుకుంటారో లేకపోతే వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి ఆ పవర్ని యూజ్ చేసుకున్నారో, పోలీస్ మాత్రం ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాళ్ళకి సపోర్ట్ చేసింది. ఉన్నటువంటి నాయకులందరూ కూడా వాళ్ళు చెప్పుకుంటున్నారు సపోర్ట్ చేశారు. నాకైతే నమ్మకం లేదు ఈ రోజుకి కూడా. సరే, ఎందుకంటే మా తల్లి ఎంత పవర్ఫుల్లో మీకు ఒక్క మాటలో చెప్తా. ఎవరైతే మా అమ్మవారి ఆలయం మీద ఎవరైతే మా అమ్మవారి ఆలయం మీద వెనక ఉండి నడిపించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు అడ్రస్ లేరు. ఈరోజు అడ్రస్ లేరు నెల్లూరులో. నెల్లూరు కాదు, నెల్లూరు జిల్లా కాదు, నెల్లూరు ఆంధ్రప్రదేశే కాదు, ఈ రాష్ట్రంలోనే లేరు. అది మా తల్లి పవర్ఫుల్. మీకు ప్రత్యేకించి పేర్లు మెన్షన్ చేసి చెప్పాల్సిన అవసరం నాకులే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే, ఇదే నగరంలో ఉన్నటువంటి వాళ్ళే ఏదైతే తప్పు చేశారో మా అమ్మవారి గుడికి సంబంధించి ఆ తప్పు చేసినటువంటి వాళ్ళు ఈ జిల్లాలో సీటు రాలేదు, ఈ నగరంలో కాదు, ఈ రాష్ట్రంలో కూడా తిరిగే పరిస్థితి లేదు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో కూడా లేడని అనుకుంటున్నాను నేను, వాళ్ళు ఎవరు లేరని నా ఉద్దేశం. అలాంటి పవర్ఫుల్ మా తల్లి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రాజకీయాలు అన్నది గుళ్ళకి లోపలికి ఎంట్రీ చేయడం, మంచి చేస్తే మంచి తప్ప చెడు చేస్తే ఆ తల్లి చూస్తూ ఊరుకోదు. ఆమె ఎంత పవర్ఫుల్లో మీకు రెండు మాటల్లో చెప్పా, చెప్పగలను. కానీ అది ఆ తప్పు నేను చేయను, నాకు చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. మిమ్మల్ని ఎదిరించడం, మిమ్మల్ని నిరోధించడం నాకు ఒక పెద్ద లెక్కే కాదు. కానీ ఇక్కడ అమ్మవారి ఆలయానికి సంబంధించి ఏ తప్పు జరిగినా కూడా ఎండోమెంటు, ఎండోమెంట్ రిసీవరు అన్న అంశం ఏదైతే వసదో అవి రాకూడదనే తగ్గి తగ్గి ఉన్నామే తప్ప వేరే విధంగా మీరు చూసుకున్నట్టయితే అడుగు కూడా గుడుల్లో పెట్టలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. కాబట్టి దయించి పద్దెనిమిదవ తారీఖు జనరల్ బాడీ సమావేశంలో మీరు వచ్చినటువంటి భక్తులు, సభ్యులు, దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యాక్సెప్టెన్స్ తీసుకోండి. మీకు ఇచ్చేసేదానికి ఇప్పుడున్నటువంటి కమిటీకి ఎటువంటి అభ్యంతరం, మాకు రెండు సంవత్సరాలు పోయినా కూడా మాకు ఇబ్బందిలే.
తీసుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా పత్రికా ముఖంగా మా అన్నలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఈరోజు ఒక రెండు మూడు వేల మంది దాకా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళినట్టున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా సంతోషం. ఒకవేళ ఏమన్నా మీరు వచ్చిన ఇంత జనాభాకి మన అమ్మవారి గుడి ఏమన్నా మీకు ఆ స్థలం సరిపోకపోతే సరిపోకపోయి ఉండొచ్చు. దానికి కూడా సర్దుకొని మరీ మీరు ఈ కార్యక్రమాన్ని చేసుకున్నందుకు సంతోషం.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.